హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ కూతురు ఇందుకి కట్నం ఇచ్చేసరికి నేను నీ కొడుకుని అయిపోయాను అని నువ్వు అనుకుంటున్నావా? ఏంటంటే తండ్రిగా నీకు గర్వంగా ఉందా? అయితే విను, నువ్వు నా తండ్రి అని చెప్పుకునే పరిస్థితి వస్తే నేను చావనైనా చేస్తాను, కానీ అసలు నువ్వు నా తండ్రివి అని నేను ఎప్పటికీ ఒప్పుకోను. నువ్వు నా తండ్రివి అని తలుచుకోవడానికి కూడా నేను సిగ్గుపడతాను. చిన్నప్పటి నుండి నేను అనుభవిస్తున్న మెంటల్ టార్చర్కి కారణం ఎవరో తెలుసా? మీరే సార్. తండ్రిగా నా వెడ్డింగ్ కార్డులో నీ పేరు వేసుకుంటావా? How dare you అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, తండ్రిని కనుకే నేను వెడ్డింగ్ కార్డులో పేరు వేయించుకున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మిస్టర్ కృష్ణప్రసాద్ అని చెప్పేసి గగన్ కోపంగా అరుస్తుంటే, రే నువ్వెంత అరిచినా కూడా మన మధ్య ఉన్న తండ్రి కొడుకుల బంధం తెగిపోతురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఎందుకు తెగిపోదు, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి ఇక శారద అయితే విడాకుల పేపర్లు తీసుకొచ్చి, ఇప్పటికే నేను మిమ్మల్ని 2 సార్లు అడిగానండి విడాకులు తీసుకుందాము అని, ఇప్పుడు నా కొడుకు ఎదురుగానే అడుగుతున్నాను, మనం విడాకులు తీసుకుందాం. విడాకులు తీసుకుంటే విడిపోవచ్చు, విడిపోతే బంధాలు తెగిపోతాయి, అప్పుడు మీరెవరో మేమెవరో అని చెప్పేసి ఇక శారద విడాకుల పేపర్లు అలా టేబుల్ మీద పెట్టగానే ఇక గగన్ అయితే, హలో, ఇన్నాళ్ళు నీ మీద ఆవేశం వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు కట్టిన తాళి మా అమ్మ మెడలో ఉంది అన్న ఆలోచనే నిన్ను ఏమీ చేయకుండా ఆపేసింది. ఇప్పుడు మా అమ్మే చెప్తుంది ఆ తాళి తీసి పక్కన పెట్టేస్తాను అని. ఇక నువ్వు మాకేమవుతావు? ఏమీ కావు, సంతకం పెట్టు అని చెప్పేసి గగన్ అడగగానే ఇక కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉండటంతో, ఇంకా ఆలోచిస్తున్నావేంటి కృష్ణప్రసాద్ రా అని చెప్పేసి ఇక గగన్ అయితే కృష్ణప్రసాద్ని లాక్కెళ్ళి తన చేతిలో బలవంతంగా పెన్ను పెట్టి సంతకం పెట్టు అని చెప్పేసి ఇక గగన్ కృష్ణప్రసాద్ చేయి పట్టుకుని సంతకం పెట్టి ఇవ్వబోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే గగన్ చెంప పగలగొట్టి, తెంచుకుంటే బంధాలు తెగిపోతాయా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవును, తెంచుకుంటే బంధాలు తెగిపోతాయి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, రే కాసేపు నేను ఈ విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టానే అని అనుకుందాం, కోర్టులో మా ఇద్దరికి విడాకులు వచ్చాయి అని అనుకుందాము, అంటే ఇప్పుడు మా మధ్య బంధం విడిపోయినట్టే కదా, మరి ఇప్పుడు నేను నిన్ను కొట్టాను కదా, అందుకు నువ్వు నన్ను తిరిగి కొట్టరా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అంటూ ఉంటే గగన్ తలదించుకొని అలానే ఉంటాడు. కొట్టరా కొట్టు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ గగన్ చెయ్యి తీసుకొని అలా తన చెంప మీద కొడుతూ ఉంటే ఇక గగన్ అయితే తన చేతిని విసిరుగా వెనక్కి లాగేసుకుంటాడు. దాంతో కృష్ణప్రసాద్ అయితే, తెంపుకుంటే తెగిపోయే బంధాలు కాదురా, ఇది రక్త సంబంధం అని చెప్పేసి ఇక విడాకుల పేపర్లు చింపేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో సాధన గుడిలో భూమి చేసిన అవమానాన్ని తలుచుకుంటూ రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అక్కడికి రావడం చూసి, రండి మీకోసమే వెయిట్ చేస్తున్నాను, మీరేదో గొప్పలని డబ్బులు ఇచ్చాను, ఇప్పుడు ఎందుకు ఇచ్చానా అని బాధపడుతున్నాను అని చెప్పేసి సాధన అంటూ ఉంటే, అదేంటమ్మాయి నువ్వు ఇచ్చిన డబ్బులతో మా అమ్మాయి ఏదో కోటలు కట్టేసినట్టు మాట్లాడుతున్నావు, మేమేమైనా దేహాన్ని నీ దగ్గరకు వచ్చి అడిగామా ఏంటి, నువ్వే కదా డబ్బులు ఇచ్చావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అవును ఇచ్చాను అని చెప్పేసి సాధన అంటూ ఉంటుంది. ఏంటి సాధన, పొగరుకే నిలువెత్తు రూపం నేను, అలాంటిది నా ముందే ఇంకొకరు పొగరుగా మాట్లాడుతూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేను, నేను కూడా పొగరు చూపించాను అనుకో నువ్వు అస్సలు తట్టుకోలేవు, విషయానికి రా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఓ తమరికి ఇది కూడా తెలీదా, డ్యాన్స్ అకాడమీ పెట్టించడానికి మీ ఆయన్ని భూమి ఒప్పించింది, అని చెప్పి సాధన అనగానే అవును తెలుసు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఓహో తెలిస్తే ఇలా సైలెంట్గా ఉండారా? అవునులేండి, ఆవిడ డ్యాన్స్ అకాడమీ పెడితే మీకు పోయేదేముంది, ఆవిడ ఫ్రీగా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే ఇక్కడ డ్యాన్స్ అకాడమీ పెట్టి నేను రెంట్లు కట్టుకోవడం కోసం అడుక్కోవాలా అని చెప్పేసి సాధన అంటూ ఉంటే, అవునమ్మాయి అడుక్కుంటే అబిడ్స్లో అడుక్కుంటే ఎక్కువ డబ్బులు వస్తాయా లేదంటే కోటిలోనా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏంటి నేను ఇక్కడ టెన్షన్ పడుతుంటే మీకు కామెడీగా ఉందా అని చెప్పేసి సాధన అంటుంది. పిన్ని చెప్పింది కూడా కరెక్టే కదా సాధన, ఆ భూమి ఉన్న ఆస్తిని అంతా కూడా డ్యాన్స్కి ఖర్చు చేసిందనుకో మేమేమైనా కోటీశ్వర్లాగా బతుకుతామా, మేము కూడా అడుక్కు తినాల్సిందే అని చెప్పేసి అపూర్వ అనగానే అదే అమ్మాయి నిజం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. చూడు సాధన, భూమి డ్యాన్స్ అకాడమీ పెడితే నీకొచ్చే నష్టం చాలా తక్కువ. ఇప్పటికే నువ్వు సంపాదించిన డబ్బులన్నింటినీ కూడా బ్యాంకులో వేసుకున్నావనుకో వచ్చే వడ్డీతో హాయిగా బతికేయచ్చు. కానీ నా పరిస్థితి అలా కాదు, నేల మీద పడిపోతాను, నీకంటే ఎక్కువ నష్టం నాకే కనుక దాన్ని అకాడమీ పెట్టకుండా ఆపాల్సిన అవసరం కూడా నాకే ఎక్కువ. చూడు ఎలాగైనా సరే నేను ఆపుతాను అకాడమీ పెట్టకుండా, ఏం చేసైనా సరే దాన్ని ఆపే తీరుతాను, అవసరమైతే దాన్ని లేపేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది, మీరు ఏమైనా చేయగలరు. అమ్మని చంపిన చేతులతో కూతుర్ని చంపడం మీకు పెద్ద లెక్క. మీ మీద నమ్మకంతోనే నేను ఇక్కడ డ్యాన్స్ అకాడమీ ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పేసి సాధన అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ గగన్ని కొట్టినందుకు ప్రాయశ్చిత్తంగా దీపానికి తన చెయ్యి పెట్టుకుని అలా చెయ్యి కాల్చుకుంటూ ఉంటాడు. ఇక అది చూసి భూమి అయితే ఏమైంది మామయ్య, మీకేమైనా పిచ్చి పట్టిందా రండి అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ని లాక్కెళ్ళి తన చేతికి మందు రాసి, ఏంటి మామయ్య ఇలా చేతిని కాల్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి భూమి అడగగానే, అవసరం కాదమ్మా, పాపం ఈ చేత్తో పాపం చేశాను, అందుకే ఈ చేయిని కాల్చేసుకోవాలనుకున్నానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, మీరు పాపం చేసే మనిషి కాదని నాకు తెలుసు మామయ్య, అసలు ఏం జరిగిందో చెప్పండి మామయ్య అని చెప్పేసి భూమి అడగగానే, ఈ చేత్తో నేను వాణ్ణి కొట్టానమ్మా, ఈ చెయ్యి శారదని వదిలేస్తే ఆ భారాన్ని నా కొడుకు గగన్ చిన్ని చేతులు మోసాయమ్మా, శారదని నా కూతుర్ని గగను కంటికి రెప్పలాగా కాపాడుకున్న దేవుడమ్మా వాడు, ఆ దేవుణ్ణి ఈ చేత్తో కొట్టానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, బావని కొట్టాల్సిన అవసరం మీకేమొచ్చింది మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఆ అవసరం తీసుకొచ్చింది మీ శారదత్తయ్య అమ్మ. నిశ్చితార్థం జరిగిన తర్వాత నేను ఆ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు మీ అత్తయ్య ఏమనిందో తెలుసా? విడాకులు ఇచ్చేయండి అంది. శారద, నువ్వు నేను కలిసి గగన్ భూమిలో పెళ్లి చేద్దామన్న ప్రతిసారి తను విడాకులు ఇవ్వమని అడిగిందమ్మా. ఈరోజు కూడా గగన్ ముందే తను విడాకులు ఇవ్వమని అందమ్మా. సంతకం పెట్టు అని గగన్ అన్నందుకే వాడిని కొట్టానమ్మా. శారదని వదిలేసి చాలా సంవత్సరాలు అయింది కదమ్మా, బహుశా అందుకే తనకి నా మీద విరక్తి వచ్చినట్టుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు మామయ్య, శారద అత్తయ్యకి మీరంటే ప్రాణం, అత్తయ్య ప్రాణాన్నైనా వదిలేసుకుంటుందేమో కానీ మీ నుంచి విడిపోవాలి అని మాత్రం అస్సలు అనుకోదు.
అలా అనుకుంది అంటే దాని వెనుక ఏదైనా బలమైన కారణం ఉండే ఉంటుంది. అదేంటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి మామయ్య అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే ఇక ఈ మాటలన్నింటినీ కూడా మీరా విని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసి శరత్చంద్ర ఏమైందమ్మా అని చెప్పేసి అడగగానే, ఏం చెప్పమంటావు అన్నయ్య, నేను ప్రేమించిన మా శ్రీవారిని పెళ్లి చేసుకున్నాను అని ఆనందపడాలో లేదా ఆ శ్రీవారే ఏ క్షణమైనా నన్ను వదిలేసి విడాకులిచ్చి వెళ్ళిపోతాడేమో అని భయపడుతూ కాపురం చేయాలో తెలియని సందిగ్ధంలో ఇన్నేళ్లుగా కాపురం చేసుకుంటూ వచ్చానన్నయ్య. అది ఎంత నరకమో అనుభవించినా నాకే తెలుస్తుంది అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే, ఇప్పుడు నీ కాపురానికి ఏమైందని అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇంకా ఏం కావాలన్నయ్య, ఆ మహాతల్లి శారద ఈయన్ని విడాకులు అడిగిందంట. ఈయన విడాకులు ఇచ్చేయచ్చు కదన్నయ్య, ప్రాణం పోయినా కూడా ఇవ్వను అని అంటున్నాడు. అంతేకాదన్నయ్య, వాళ్ళ అబ్బాయి గగన్తో గొడవపడి తనని కొట్టాడు. అలా కొట్టినందుకు ఈయన చెయ్యి కాల్చుకుంటున్నాడు అన్నయ్య. ఆవిడ గారి మీద ఎంత ప్రేమ కారిపోతుందో చూడన్నయ్యా. అంత ప్రేమని నా మీద నా పిల్లల మీద ఏనాడైనా చూపించాడా? ఇదంతా ఒక ఎత్తు అయితే భూమి మాట్లాడిన మాటలు ఇంకొక ఎత్తు అన్నయ్యా. తను నా మేనకోడలు కదన్నయ్య, తను కష్టం వచ్చి నా వైపు నిలబడి మాట్లాడాలి కదా, కానీ ఆ శారద వైపు నిలబడుతుందేంటి అని చెప్పి మీరా అంటూ ఉంటే భూమి ఏమందమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఆవిడ గారు ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటుందో కారణం తెలుసుకోవాలి అని అనుకుంటుంది. మా ఆయనకి ఆవిడికి సఖ్యత కుదుర్చుతాను అని అంటుందన్నయ్య అని చెప్పేసి మీరా అనకనే ఏదో ఓదార్పు కోసం అలా మాట్లాడుంటుందమ్మా. ఈరోజు నేను మీ అన్నయ్యగా నీకు ప్రామిస్ చేస్తున్నానమ్మా, ఎలాగో ఆ శారద విడాకులు అడిగింది అని చెప్తున్నావు కదా, ఎలాగైనా అది కుదిరేలా చేసి వాళ్ళిద్దరిని విడగొట్టి కేపీని నీ సొంతం చేస్తానమ్మా. ఆ గగన్ గడికి తండ్రిగా కేపీ మీద గగన్ గడికి ఎలాంటి రైట్స్ లేకుండా చేస్తానమ్మా, నన్ను నమ్మమ్మా, ఇది నేను నీకు చేస్తున్న ప్రామిస్ అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక శారద గగన్ ఇద్దరు కూడా గుడికి వెళ్తూ ఉంటే ఇక అక్కడికి భూమి రావడం చూసి, అమ్మ భూమి అనుకోకుండా మనం భలే కలిసామమ్మా అని చెప్పేసి శారద సంతోషపడిపోతూ ఉంటే, అనుకోకుండా కాదమ్మా, యాక్చువల్గా నేనే భూమిని గుడికి రమ్మని చెప్పాను, కాకపోతే ఒకే ఇంటి నుండి వచ్చినట్టు ఒకే టైంకి రావడమే కాస్త సర్ప్రైజింగ్గా ఉంది అంతే కదా భూమి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అవును అంతే బావా, అంత అర్జెంటుగా రమ్మన్నారు ఎందుకు బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు పెట్టాలి అన్న డ్యాన్స్ అకాడమీ గురించి నేను ఎంక్వైరీ చేశాను భూమి. స్టేట్ లెవెల్ డ్యాన్స్ అకాడమీలో పర్ఫార్మెన్స్ చేసి అందులో విన్నర్ అయిన వాళ్ళకే గవర్నమెంట్ డ్యాన్స్ అకాడమీ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తుందంట అని చెప్పేసి గగన్ చెప్పగానే, స్టేట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ అంటే కొంచెం కష్టమేమో కదరా అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా, ఇక్కడ ఉండేది మన భూమి అని చెప్పేసి గగన్ అనగానే, మరీ మీరు అంతలా పొగిడేయకండి, అత్తయ్య గారు చెప్పినట్టు స్టేట్ లెవెల్ అంటే కష్టమే, కానీ ఎంత కష్టమైనా సరే అమ్మ ఆశయం కోసం నేను గెలిచే తీరతాను, గెలవాలని మనం ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం రండి అని చెప్పేసి ఇక శారద లోపలికి తీసుకెళ్ళి, నేను ఇక్కడే కూర్చుంటాను, కాబోయే భార్యాభర్తలుగా పెళ్లికి ఎలాంటి ఆటంకం ఉండకూడదు అని ఆ దేవుడికి దండం పెట్టుకోండి అని చెప్పేసి అంటుంది. అమ్మ గుడిలో ఇలా మాట్లాడుతున్నాను అని నువ్వు మరోలాగా అనుకోకూడదమ్మా. భూమి నువ్వు కూడా. మా పెళ్ళికి ఏదైనా ఆటంకం ఉంది అంటే అది వీళ్ళ నాన్న శరత్చంద్ర గారే, అదే మామయ్య గారు. ఆ మామయ్య గారే పెళ్ళికి పచ్చ జెండా ఊపిన తర్వాత ఇంకా ఆటంకం ఏముంటుందమ్మా అని చెప్పేసి గగన్ అనగానే, ఏదో అలవాటు కొద్దీ అలా అన్నాను లేరా, మీరు వెళ్ళి దండం పెట్టుకోండి అని చెప్పి శారద గగన్ భూమిలని లోపలికి పంపిస్తుంది. ఇక భూమి అయితే వాళ్ళ పేర్లు చెప్పేసి అలా పూజ చేయమని చెప్పేసి మీరు దండం పెట్టుకోండమ్మా అని పంతులు గారు చెప్పగానే ఇక భూమి అయితే శారద దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను మీతో మాట్లాడదామని వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి శారద విడాకులు ఇవ్వడానికి గల కారణం తెలుసుకుంటుందా? తన పెళ్లికున్న ఆటంకం వాళ్ళ నాన్నే అని నిజం తెలుసుకోగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.